మీ పేరు?
ఇలియాస్ బాషా.
ఇలియాస్ బాషా. ఏ ఊరు?
రేమట గ్రామం,
రేమట. మండలం ఏది వస్తుంది మీది?
Kurnool district.
Kurnool district.
Kurnool district, Kurnool మండలం.
కర్నూలు డిస్టిక్, కర్నూలు మండలమేనా? ఎన్ని కిలోమీటర్లు వస్తుంది కర్నూలు మీకు ఇక్కడ నుండి?
కర్నూలు నుంచి ఇక్కడ నుంచి 16 కిలోమీటర్లు అంతే.
16 కిలోమీటర్లేనా? అంతేనా? ఏది మిరప వెరైటీ ఇదేనా?
సూపర్ 10 అన్న.
సూపర్ 10. ఎన్ని రోజుల పైరు ఇది?
3 నెలల పైర.
3 నెలల పైర. అది మీ దగ్గర ఉన్న మందులు ఏంటి పేర్లు అవి?
German Organics.
German ఆర్గానిక్సా? ఎప్పుడు కొట్టినారు?
4 రోజుల కిందట కొట్టాం.
4 రోజుల కిందట. ఎన్ని రోజులు అయింది కొట్టి ఇప్పుడు?
ఇప్పటికి 5 రోజులు అయింది.
5 రోజులు అయిందా? ఈరోజు 5 రోజులు అయిందా?
ఐదో రోజు సూపర్ 10 కొట్టాం.
సూపర్ 10 కొట్టినారా? సరే సరే. దేనికోసం కొట్టినారా మందులు అవి?
గజ్జి ముడత, జెమినీ వైరస్, జెమినీ వైరస్కి గ్రోతింగ్ రావడానికి.
గజ్జి ముడతకి, జెమిని వైరస్కి గ్రోతింగ్ రావడానికి. మరి ఎట్లా ఉంది రిజల్ట్ వాడిన తర్వాత మీకు?
రిజల్ట్ అయితే 100% ఉందన్న.
100% ఉందా?
100% ఉంది.
ఎట్లా చూసినావు? డిఫరెంట్ ఏం చూసినాం?
మేము డిఫరెంట్ అయితే చాలా గ్రోత్ వచ్చింది. ఎక్కడన్నా జెమినీ వైరస్ ఉన్నా కూడా పలిగిలింది.
పగిలిందా? జెమిని వైరస్ ఉన్న మొక్క అంతా పగిలి గ్రోత్ బాగా వచ్చిందా?
గ్రోత్ బాగా వచ్చింది.
బాగా వచ్చిందా? అంటే మొత్తము ఇప్పుడు నీకు 100%లో ముడత ఉంటే దీన్ని ఫస్ట్ రౌండ్ వాడినావు కదా ఇప్పుడు, అప్పుడు ఎన్ని ఎకరాలు తీసుకున్నావు అప్పుడు?
నేను వచ్చేసి 7 ఎకరాలకు తీసుకున్నాం.
7 ఎకరాలు తీసుకున్నారు ఆ రోజు, 5 రోజుల కిందట.
5 రోజుల కిందట.
ఈ 5 రోజుల కిందట కొట్టిన తర్వాత మీకు నమ్మకం అనేది మీ పొలంలో ఎంత పర్సెంట్ కనపడింది?
మాకు 60-50, 70% కనబడింది.
60 to 70%, 100కి 70% పగిలింది ముడత అయితే. పగిలి ముడత గ్రోత్ బాగా వచ్చిందా?
గ్రోత్ బాగా వచ్చింది.
పెరుగుదల కానీ, తర్వాత పూత కానీ,
పూత కానీ గ్రోతింగ్ కానీ బాగా వచ్చింది.
అది చిగుర్లు అనేవి నీకు మామూలుగా ముడత పైన వచ్చిందా లేకపోతే ఇట్లా వచ్చిందా? ఇది మామూలుగా ఉంది కదా ముడత ఇది.
అవునా?
సో ఇది కొట్టక ముందర ముడత కదా ఇది, ఇట్లా.
అవు.
సరేనా?
ఇట్లా ఉండేది ఇట్లా అయింది, పగులుతుంది,
ఇట్లా అంత పగులుతుందా? ఇప్పుడు మా ఇది ముడత ఉన్న మొక్కలు కూడా పగిలినాయి కదా, పగిలి కొత్త చిగుర్లు వస్తున్నాయి.
పగిలినాయి, కొత్త చిగుర్లు లాకలు వస్తున్నాయి.
సరే సరేనైతే వేరే రైతులు ఏమైనా వాడుకోవచ్చా ఎలియాస్ అన్న?
వాడుకోవచ్చు అన్న, 100 to 100% వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా? మందులు అయితే పనితనం అయితే ఉందిగా,
పని చేస్తాయి. 100 to 100% worthable product.
Worthable ప్రోడక్టేనా?
Okay.
So మీరు మొన్న 7 ఎకరాలు తీసుకున్నారు కదా, మళ్ళీ ఈరోజు మీరు ఫోన్ చేసుకొచ్చి పిలిచినారు కదా, సో ఈరోజు ఎన్ని ఎకరాలు తీసుకున్నారు?
అవునా? అవునా? ఈరోజు వచ్చేసి 14 ఎకరాలకు తీసుకున్నాం.
ఈరోజు 14 ఎకరాలకు.
అవును.
7 ఎకరాలకు వాడి మీకు నమ్మకం వచ్చిన తర్వాతనే కదా.
అవునా?
అయితే వేరే రైతులు అయితే కంపల్సరీ వాడుకోవచ్చు కదా.
వాడుకోవచ్చు అన్న.
నీకు పూత కానీ గ్రోత్ కానీ అంతా బాగా వచ్చిందా?
బాగా వచ్చిందన్న. కాపు
నీట్గా వచ్చింది కదా.
నీట్గా వచ్చింది. ఆకు కూడా నీట్గా ఉంది.
ఆకు కూడా నీట్గా వచ్చింది. రైట్. ఏమన్నా పూతలో తామర కానీ అట్లా ప్రాబ్లం ఏం లేదు కదా?
అట్లాంటి ప్రాబ్లం అయితే ఏం లేదన్న.
ఏం లేదు కదా.